సార్ నమస్కారం స్వామి.
ఆశీర్వచనం అండి.
మేము మా స్నేహితులు అందరూ కలుసుకుని ఒక మీటింగ్లో కలుసుకున్నాం అనమాట. ఒక మంచి ఒక విషయం మా స్నేహితుడు చెప్పాడు. అంటే అతను ఏ పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు అక్కడ నైట్ ఉండవలసి వస్తే అతను తెలియకుండానే భార్యతో కలుసుకున్నాడట. ఆ తర్వాత కొన్నాళ్ళకి అతనికి ఎవరో చెప్పితే తెలిసిందట, అలాగా పుణ్యక్షేత్రాల్లో నైట్ ఉన్నా సరే బ్రహ్మచర్యం పాటించడం మంచిదని చెప్పి అతను మా అందరికి చెప్పాడు అనమాట. ఒరే మీ ఇంట్లో ఎలా ఉన్నానో ఉండండి, ఎక్కడికైనా వెళ్ళి నైట్ స్టే ఉన్నప్పుడు అక్కడ ఒక బ్రహ్మచర్యం పాటించండి రా అని చెప్పేసి. అంటే అతనికి ఏం జరిగినా మంచి చాలా మంచి మంచి విషయాలు చెప్పాడు అండి అతను. ఆ విధంగా ఇది నిజమేనంటారా గురుగారు?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. తెలియక చేసినటువంటివి, తెలిసి చేసినటువంటివి అని రెండు ఉంటాయండి ఎప్పుడు కూడా. ఒకవేళ తెలియక జరిగితే, తెలియక జరిగింది కాబట్టి అది తప్పితముగా అపరాధ సహస్రాన్ని. అమ్మా తెలిసో తెలియకో నా జీవితంలో ఏదైనా పొరపాటు చేసింటే నన్ను క్షమించు తల్లి, తండ్రి నన్ను క్షమించు అని కోరుకోవడంలో తప్పులేదు ఒకటి. రెండవది, భార్యతో కలిసి ఉండటం అనేటువంటిది కదా.
అవును.
ఇది క్షేత్రాలకు, పుణ్యక్షేత్రాలకు, దేవాలయ దర్శనాలకు మనం ఇక్కడి నుంచి అనుకుని దర్శనము అనేటువంటి భావనతో ఎప్పుడైతే వెళతామో, భగవంతుడి యందు శ్రద్ధ భక్తి అనేటువంటిది ఉండాలి అనేటువంటి భావనతోనూ, భగవంతుణ్ణి చూస్తూ ఉన్నప్పుడు ముందు రోజు అనేటువంటిది ఒక మనము ఉండవలసినటువంటి విధానము అనేది ఒకటి.
అవునండి.
ఏది మనం ఏ ఏ విధంగా మనము చేస్తున్నాము అంటే, మన చేతులతో మనం ఇంద్రియాలు ఉన్నాయి కదా, ఇంద్రియాల యొక్క నిగ్రహ శక్తి అంటున్నాం మనం. ఈ ఇంద్రియాలు అనేటువంటి దానిలలో సర్వేంద్రియానాము నయనం ప్రధానం అని ఒకటి చెప్తున్నాం. మరి నయనాలతోనే చూసి మనము ఆత్మతృప్తిని పొందుతున్నాం భగవంతుణ్ణి చూసి. అటువంటి కళ్ళ ద్వారా మనము చూసి సూర్య భగవాన్ని పొద్దున్నే ఎందుకు మనం దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నాము, ఆరోగ్యం భాస్కరాది చేతను ఎందుకు చెప్పగలుగుతున్నాము అంటే, సూర్యుణ్ణి రెండు కళ్ళు పెద్దగా చేసుకొని చూడగలిగినటువంటి స్థాయి బాలసూర్యుణ్ణి ఉదయం పూట. ఉదయం పూట చూసినప్పుడు ఆ లేత కిరణాలు అనేటువంటివి మన కళ్ళ ద్వారా లోపలికి వెళతాయి. కనుక కళ్ళు బాగుంటాయి. లోపలికి వెళ్ళిన తర్వాత మనలో ఉండేటువంటి ఏదైనా ఇబ్బందులు ఉంటే అవి సర్దిద్దుకోవటానికి, ఆరోగ్యాన్ని ఇవ్వటానికి భగవంతుడు మేలు చేస్తాడు. శరీరము మీద కూడా 7 పొరలు ఉంటాయి కాబట్టి లోపలికి కిరణాలు వెళతాయి. ఆ ఉద్దేశంతో ఈ ఇంద్రియాలు ఏవి కూడా తప్పు చేయకుండా ఇంద్రియాలను ఆ ఒక్క పూట నిగ్రహ శక్తిలో మనం పెట్టుకుని ఎప్పుడైతే భగవంతుణ్ణి చూసి మనము కీర్తనం, స్వామి తండ్రి నాకేదో మంచి జరగని, నా కుటుంబానికి మంచి జరగని, నా కొడుకు మంచి ఉద్యోగం కావాలి, నా కొడుకు పెళ్లి కావాలి, నా కూతురికి మంచి సంబంధం రావాలి నా తండ్రి ఆరోగ్యం బాగుండాలి, నా తల్లి ఆరోగ్యం బాగుండాలి, మా అన్నకు అది రావాలి ఇది రావాలి అని ఏదో కోరుకునేటివి ఉంటాయి కొన్ని. అలా కోరుకోగలిగినప్పుడు మనం ఎంత చిత్తశుద్ధిగా ఉండి కోరుకుంటున్నాము అనేటువంటిది ముఖ్యమవుతుంది. అక్కడ నువ్వు ఏ విధంగా కోరుతున్నావు అనేది చూస్తాడు. ఇప్పుడు మనం ఒక పని చేస్తున్నాము అంటే వాడు ఎంత శ్రద్ధగా చేస్తున్నాడు ఆ పని మీద అని ఆ యజమాని చూస్తాడు. బాధ్యతగా చేస్తున్నాడా లేదా, 10 మందితో మాట్లాడుతూ ఆడుతూ పాడుతూ కంప్యూటర్ కొట్టుకుంటూ అదేలే ఇదేలే అని తప్పులు కొడుతున్నాడా చేస్తున్నాడా అనేటువంటిది చూస్తాడు. చూసి వీడు పనికిరాడు, వీడు చెడిపోగా పక్కన వాడిని కూడా చెడగొడుతున్నాడు అని వీడిని తీసేయడమో ఏదో చేస్తాడు.
అవును.
అలా కోరికలు భగవంతుడి దగ్గర కోరుకుంటున్నప్పుడు మనం ఎంత మాత్రము చిత్తశుద్ధిగా మన శరీరాన్ని మనం అదుపులో పెట్టుకొని, మనస్సును అదుపులో పెట్టుకొని మనము దేవునికి నమస్కారం చేసుకుంటున్నాము అనేటువంటి భావనతో ఉంటుంది. కాబట్టి క్షేత్రాలు వీటికి పోయినప్పుడు భార్యాభర్తలు కలవకుండా ఉండి చేసుకుంటే మేలు జరుగుతుంది అనేటువంటి భావన చెప్పటం అనేటువంటిది వస్తూ ఉన్నది సమాజంలో.
వాళ్ళంత అంతకుముందు అంటే మా స్నేహితులకు అందరూ కలవక ముందు కూడా వాళ్ళు చేసి ఉంటారు. ఎప్పుడైతే అలా చెప్పాడో అందరూ కూడా మారారండి.
తప్పదు, అదే కదా తెలియక చేసేటువంటి విధానము వేరు, తెలుసుకున్న తర్వాత చేయటం వేరు.
అది.
తెలిసి చేయకూడదు. అందుకనే కదా తెలియకపోతే తెలియదు కాబట్టి సరే మానవ జీవితం అది ఇంకెవరితో తప్పుగా చేయటం, భార్యతో, కట్టుకున్నటువంటి భార్యతో, భార్యను సుఖపెట్టడము కూడా ధర్మాలలో ధర్మమే కదా.
అవును.
ఆ ధర్మాన్ని అనుగ్రహించను స్థానం ఏది అనేటువంటిది కాదు అక్కడ, అనుకూలము అనానుకూలము అనేటువంటి తర్వాత భార్యను సుఖపెట్టాల్సినటువంటి ధర్మము కూడా భర్తదే కదా అనేటువంటిది ఉంది. కనుక ఎక్కడో ఎవరితోనో తప్పు చేస్తే తప్పు చేయకూడదు, అది ఇంకా నేరం, మహానేరం, తప్పు వస్తుంది.
అవును.
అయితే ఇక్కడ భార్య కూడా తెలియక చేయడం అనేటువంటిది, ఆ తెలియక చేయటం అనేటువంటిది కొన్ని ఎగ్జామ్షన్స్ ఉంటాయి ప్రతి వాళ్లకు. జీవితంలో అందరికీ అన్నీ తెలియవాలని రూల్ లేదు కదా.
అవునండి.
తెలిసిన తర్వాత చేయటం అనేటువంటిది తప్పు అవుతుంది.
అవును.
అందుకని దానికి పెద్దగా ఈ మనము తెలియకపోతే తెలుసుకొని జాగ్రత్తలు తీసుకుని క్షేత్రాలకు వెళ్ళినప్పుడు కానీ, ఏదైనా ఒక వ్రతమో ఒక పూజనో మనం రేపు తలపెడుతున్నాము, ఇంట్లో చేసుకుంటున్నాము అనేటువంటి భావన ఉన్నప్పుడు కానీ, ఇలాంటి సమయాల్లో కొంచెం నిగ్రహ శక్తి, ఇంద్రియ నిగ్రహ శక్తి అనేటువంటిదే అవసరము ప్రతి మనిషికి కూడా. ఎప్పుడైతే నువ్వు నిగ్రహించుకోగలుగుతున్నావో నువ్వు ఎదగలుగుతావు.
అవునండి.
అవే మనము మనకు ఉండేటువంటి వీటిని సత్వరజస్తమో గుణాలు ఇవన్నీ, కోపము, ఉద్రిక్తత, ఇవన్నీ కూడా కొన్ని మనం అదుపులో పెట్టుకున్నామంటే మన జీవితంలో మనం సాధించాల్సినటువంటివి ఏమి అనేటువంటివి మన కళ్ళ ముందు కనపడతాయి.
అవునండి. అవును.
లేకపోతే ప్రతిదీ ఇవే అడ్డాలు వస్తుంటాయి ప్రతిదానికి, ప్రతి చోట ఇవే అడ్డాలు పెట్టుకుంటే మనం జీవితంలో ముందుకు పోలేం కదా.
అవును. అవునండి.
అందువల్ల ప్రతి ప్రాణి కూడా ముందుకు వెళ్ళాలి, ప్రతి క్షేత్రంలోనూ మనకు మేలు జరగాలి అన్నప్పుడు అక్కడ నదీ స్నానం.
హ్మ్. హ్మ్.
అందుకే ఉదయాన్నే దేవుణ్ణి దర్శనము చేసుకునే దానికంటే ముందు భార్యాభర్తలు ఇద్దరూ కూడా నదీ స్నానం అనేటువంటిది క్షేత్రాలలో నదులు కానీ కోనేర్లు కానీ ఉంటాయి ఖచ్చితంగా.
హ్మ్. ఉంటాయండి.
అటువంటి చోట స్నానము చేసి నమస్కారం చేసుకోవటం అనేటువంటిది ఒకవేళ తెలుసో తెలియకో ఇలాంటి పొరపాట్లు ఉండినా ఆ స్నానముతో పూర్తవుతుంది కదా, దేహశుద్ధి అవుతుంది కదా.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే దేహశుద్ధి అనేటువంటిది అవుతుందో, ఈ రోజుల్లో మనం వెంటనే పోయి దర్శనం చేసుకుని మళ్ళీ వెంటనే కారు ఎక్కువ వస్తున్నాం.
అవును.
నిజంగా నదీ స్నానాలు ఎవరు చేయడం లేదు.
హ్మ్.
నదులుండేది దేనికి? ప్రతి దేవాలయం దగ్గర నదులు ఉంటున్న కారణం ఎందుకు?
హ్మ్.
కోనేరులు ఉంటున్న కారణం ఎందుకు అంటే స్నానము చేసి అక్కడికి పోగానే ముందు వెంటనే దర్శనం అవుతుందో లేదో అనే తాపత్రయం.
హ్మ్.
దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత ఇంక నిమిషం ఉండరాదు, మళ్ళీ పోవాలా అనే తపన.
హ్మ్.
యాంత్రిక జీవితంతో ముందుకు పోతున్నాము తప్ప.